Welcome to Brunda Engineering Academy. So ఎవరైతే 10th class complete అయిపోయి పాలిటెక్నిక్ అనేది జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో వారు ఈ వీడియో చూస్తున్నారు. దీనికి ఈ POLYCET 2025 అనేటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది రాయాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. సో మన యొక్క ఛానల్లో ఈ POLYCET 2025కి సంబంధించి ఎగ్జామ్ ఎలా రాయాలి, ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారు, ప్లస్ దానికి సంబంధించినటువంటి మెటీరియల్ మన ఛానల్ తరపున ఉచితంగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అది కావాలి అనుకున్నటువంటి వాళ్ళు ఈ కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ యొక్క గ్రూప్ అనేది ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయినట్లయితే మీకు దానికి సంబంధించినటువంటి మెటీరియల్ అండ్ ఫర్దర్ గైడెన్స్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు ఈ యొక్క నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. నా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే పాలిటెక్నిక్ జాయిన్ అయిన దగ్గర నుంచి పాలిటెక్నిక్ కంప్లీట్ అయిపోయేంత వరకు కూడా మీకు కంప్లీట్గా గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆల్రెడీ ప్రీవియస్గా నేను మీకు చెప్పి ఉన్నాను, ఎగ్జామ్ డేట్ POLYCET 2025కి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్ ఏప్రిల్ 30వ తారీఖున ఎగ్జామ్ డేట్ అని చెప్పుకున్నాము. And last date for application, online application వచ్చేసరికి 15/4/2025. అంటే కరెక్ట్గా ఇంకా ఓన్లీ 10 డేస్ మాత్రమే టైం ఉన్నది. Without any penalty only 10 days మాత్రమే పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలి అంటే ఫీజు రియంబర్స్మెంట్ రావాలి, ఎలాంటి ఫీజు కూడా కట్టకుండా మనం పాలిటెక్నిక్ అనేది చదవాలి అంటే కనుక 15వ తారీఖు లోపు మనం ఆన్లైన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్లికేషన్ అనేది పెట్టుకుని ఉంచుకోవాలి. ఆ ఆన్లైన్ అప్లికేషన్ ఎలా పెట్టాలి అంటే మీరు డైరెక్ట్గా ఇక్కడ ఇది ఈ సైట్ ఏదైతే ఉందో polycetap.nic.in అనేటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్లో కనుక మీరు వెళ్ళినట్లయితే మీరు డైరెక్ట్గా ఆ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది మీరు సబ్మిట్ చేయవచ్చు. ఓకే, ఒకసారి మీకు ఎలా ఆన్లైన్ అప్లికేషన్ పెట్టాలి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇది వెబ్సైట్ polycetap.nic.in. Okay, so దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు డైరెక్ట్గా ఆ యొక్క వెబ్సైట్లోకి వెళ్తుంది. సో ఇక్కడ చూడండి, వెబ్సైట్లోకి వస్తుంది. ఆ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు కొన్ని డీటెయిల్స్ అనేది మీ దగ్గర పెట్టుకోవాలి. అంటే మీ యొక్క ఆధార్ నెంబరు, మీ యొక్క 10th class hall ticket number, mobile number కూడా పెట్టుకోవాలి. మొబైల్ నెంబర్ కూడా పెట్టుకోవాలి. ఓకే, మొబైల్ నెంబర్ పెట్టుకోవాలి కాబట్టి ఆ మొబైల్ నెంబర్కి ఏంటి అంటే మీకు ఓటీపీ అనేది రావటం జరుగుతుంది. సో కాబట్టి ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ అని ఉంటుంది. Online application register with mobile number లేదా register with SSC hall ticket number, మీరు ఏదైనా కానీ చేయొచ్చు. Register with SSC hall ticket number మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే సో ఇక్కడ మీకు ఇలా వస్తుంది. ఎస్ఎస్సినా, సిబిఎస్సినా, ఐసిఎస్సినా, ఎన్ఐఓఎస్ఆ, ఏపీఓఎస్ఎస్ఆ. సో ఈ ఎస్ఎస్సి మీద మీరు క్లిక్ చేసి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్, మీ 10th class మొన్న ఏదైతే హాల్ టికెట్ నెంబర్ ఉందో ఆ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. 10th passing year 2025లో pass అవుతున్నారా, 2024లో పాస్ అవుతున్నారా అనే దాని, 2023లో పాస్ అయ్యి ఉన్నారా, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఒక 1 ఇయర్ గ్యాప్ వచ్చినా కూడా మనం పాలిసెట్ అనేది రాయొచ్చు. చాలామంది అడుగుతున్నారు దానికి ఫీజు రింబర్స్మెంట్ వచ్చిద్దా అని. మీరు ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ మీరు పాస్ అయినా కూడా మీకు ఇప్పుడు పాలిసెట్ రాసి పాలిటెక్నిక్ అనేది జాయిన్ అయితే కనుక ఫీజు రింబర్స్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది, నో ప్రాబ్లం. సో ఇక్కడ క్యాప్చా అంటే ఇది ఎంటర్ చేసిన తర్వాత షో అప్లికేషన్ అని పెట్టండి. షో అప్లికేషన్ అని పెట్టిన తర్వాత మీకు దాని యొక్క అప్లికేషన్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. దాంట్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అంటే ఆటోమేటిక్గా మీరు 10th class details hall ticket number enter చేశారు అంటే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా అందులో వచ్చేస్తాయి. ఫర్దర్గా మీరు ఏంటంటే ఫోటో అండ్ సిగ్నేచర్ కొంతమందికి అప్పుడు అప్లోడ్ అవ్వకపోతే కనుక అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ అప్లికేషన్ స్టేటస్ అనేది ఉంటుంది. ఈ అప్లికేషన్ స్టేటస్లో మనకి ఇక్కడ అగైన్ మళ్ళీ 10th class hall ticket number, మీ యొక్క date of birth, 10th passing year, ఈ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత వ్యూ my application status, మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది మీరు చెక్ చేయొచ్చు. చెక్ చేసుకుంటే సబ్మిట్ అయిందా లేదా. దాని తర్వాత పేమెంట్ స్టేటస్ అంటే దానికి అమౌంట్ అనేది పే చేయాలని చెప్పి ఉన్నాం కదా. సో ఆన్లైన్లోనే అప్లై చేసేసి ఆన్లైన్లోనే పేమెంట్ అనేది చేయొచ్చు. ఇక్కడ మీ యొక్క 10th class hall ticket number కానీ మొబైల్ నెంబర్ కానీ ఎంటర్ చేసిన తర్వాత ఈ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత వ్యూ పేమెంట్ స్టేటస్ అనేది మీరు చూడొచ్చు. పేమెంట్ సక్సెస్ అని వస్తే మీ యొక్క అప్లికేషన్ అనేది ఫర్దర్గా ప్రొసీడ్ అయిపోయినట్టే. ఓకే, లేదు అంటే ఇంకోటి చాలామంది ఏం చేస్తారంటే మీరు మొబైల్లో ఆన్లైన్ అప్లికేషన్ చేస్తూ ఉంటారు. సో మొబైల్లో ఆన్లైన్ అప్లికేషన్ చేసే కంటే ముందు మీరు ఏంటి అంటే బెటర్ ఏంటి అంటే డెస్క్టాప్లో కానీ ల్యాప్టాప్లో కానీ అప్లై చేసుకోవటం బెటర్. ఓకే, ఇన్ కేస్ మీకు ఏదైనా ఫర్దర్గా మీకు ఇబ్బంది వచ్చింది అంటే మీరు ఆ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది మీకు అవ్వలేదు అనుకోండి, అవ్వలేదు అంటే మీరు భయపడాల్సిన పని లేదు. మీకు దగ్గరలో హెల్ప్ లైన్ సెంటర్స్ అనేవి ఉంటాయి. హెల్ప్ లైన్ సెంటర్స్ అంటే ప్రతి ఒక్క పాలిటెక్నిక్ కాలేజీ కూడా మీకు హెల్ప్ లైన్ సెంటర్గానే యాక్ట్ అవుతుంది. ఓకే, ప్రతి ఒక్క పాలిటెక్నిక్ కాలేజీ కూడా హెల్ప్ లైన్ సెంటర్గానే యాక్ట్ అవుతుంది. సో మీరు ఆ యొక్క హెల్ప్ లైన్ సెంటర్ కనుక వెళ్ళినట్లయితే అక్కడ మీకు ఉన్నటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ప్రొసీజర్ కానీ అంతా కూడా మీకు గైడెన్స్ ఇచ్చి చేస్తారు. మీ దగ్గరలో ఉన్నటువంటి ఏ పాలిటెక్నిక్ కాలేజీకి వెళ్ళినా కూడా మీ యొక్క ఆన్లైన్ అప్లికేషన్లో ఏదైనా మిస్టేక్ వచ్చినా లేదంటే ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసినా కూడా మీకు వారు గైడ్ చేస్తారు. ఓకే, సో దానికి సంబంధించి అది. సో ఇంకా ఫర్దర్గా ఏదైనా డీటెయిల్స్ ఏమన్నా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే మీ యొక్క ప్రతి ఒక్క డౌట్కి కూడా మేము క్లారిఫై చేయడం జరుగుతుంది. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy.